నమస్తే. చిత్తూరు జిల్లాలోనే అతిపెద్ద పులిగుండు ఇది మనకు కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్ద గుండు. ఈ గుండు వెయ్యి అడుగుల పొడవున్న గుండు ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఈ పులిగుండు చూడాలనుకుంటే మనము పెనుమూరుకి రావాల్సిందే. చిత్తూరుకి అతి సమీపంలో ఉంటుంది ఈ పెనుమూరు. పెనుమూరు పులిగుండు అని కూడా ఈ గుండుని పిలు పిలుస్తూ ఉంటారు. చూడండి, మనం ఈ గుండుకి స్టార్టింగ్ స్టెప్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ చూడొచ్చు, మనం స్టార్టింగ్ స్టెప్ ఇదే. మనం ఈ స్టార్టింగ్ స్టెప్ దగ్గర మనం పైకి వెళ్ళిపోదాం. స్టెప్స్ ఇవే స్టార్టింగ్ మనకు కనిపిస్తున్నది. ముందుకెళ్దాం. ఈ స్టెప్స్ ఎక్కుంటూ వెళ్ళిపోదాం. స్టార్టింగ్ స్టెప్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఫస్ట్లో కొంచెం అటు ఇటు ఉన్నాయి కానీ ఇక్కడ మళ్ళీ ఎక్కే కొద్దిగా బండ్ల బండ్లగా ఉన్నాయి ఇక్కడ. ఇంకెట్టయినా సరే ఎక్కి వెళ్ళిపోవాల్సింది మనం. ఏం చేస్తాం, ఇంత దూరం వచ్చాం కదా మనం. చూడండి, మనం చూడండి ఇక్కడ గ్రిల్స్ కూడా వేశారు పైకి ఎక్కడానికి. ఎక్కడైతే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందో అలాంటి చోట్ల మనకు ఇక్కడ గ్రిల్స్ కూడా వేసి పైకి ఎక్కడానికి చాలా సులువుగా చేశారు. పైకి ఎక్కడంటేనే ఆయాసం వచ్చేస్తుంది. చాలా రోజులు అయిపోయింది ట్రెక్కింగ్ చేసి. చూస్తున్నారు కదా, చూడండి పులిగుండు పైకి వెళ్ళడానికి వ్యూ చూడండి ఇక్కడ ఎంత బాగుందో. పెనుమూరు చుట్టూరు ఉండే పంట పొలాలు, ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో. అప్పుడప్పుడు వీకెండ్స్ అయినా సరే మనం ఇలాంటి ట్రిప్స్కి వచ్చి మనం ఎంజాయ్ చేస్తే వెళ్తే చాలా రిలీఫ్గా ఉంటుంది. మనకు ఇక్కడ చూడండి ఎంత ఎంత ఎత్తులో కానీ మనకు మరిమాన్లు కనిపిస్తున్నాయి. ఈ మరిమాన్ కిందనే చూడండి దక్షిణామూర్తి స్వామిని దర్శించుకున్నాం మనం. దక్షిణామూర్తి స్వామిని దర్శించుకున్న తర్వాత ఇంకొంచెం పైకి వెళ్ళిపోతున్నాం. ఫస్ట్ దక్షిణామూర్తి స్వామిని దర్శించుకునేసినాం. ఇంకా చూడండి ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు పైన ఇంకా ఇంక ఏ దేవుళ్ళు ఉంటారో మనం చూసేద్దాం. ఇక్కడ పైన చూడండి లొకేషన్ కానీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రజెంట్ ఇంకొంచెం ముందుకు వచ్చేసాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కానీ స్వాములు వారు ఉన్నారు. మనం మొదటిగా మనకు వినాయక స్వామి, నెక్స్ట్ వచ్చి వెంకటేశ్వర స్వామి, నెక్స్ట్ వచ్చి అమ్మవారు, నెక్స్ట్ వచ్చి ఇక్కడ సాయిబాబా కూడా కనిపిస్తున్నారు. సాయిబాబా స్వామి. ఫస్ట్ స్వామివారిని నమస్కరించుకుని మనం ఇంకా ఈ ట్రెక్కింగ్కి పైకి వెళ్ళిపోతాం. చాలా మంది వచ్చారు, చూడొచ్చు మనం ఇక్కడ. ఇక్కడ నుంచి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చూడండి లొకేషన్, లొకేషన్ అయితే బ్రహ్మాండంగా ఉంది పైకి ఎక్కడానికి.
జాగ్రత్తగా వెళ్ళకపోతే అంతే మనము. చూడండి ఇక్కడ మనకి ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక్కరోజు జారినా ఇంకంతే అయిపోతుంది కదా మన కథ. ఎవరి కథ అయినా అంతే అనుకోండి, మన కథే కాదు. కొంచెం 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 ఎడ్జ్లో వెళ్ళకుండా కొంచెం ఇటుపక్క వెళ్తే ఇబ్బంది లేదు. పైన పైకి వెళ్ళడానికి త్వరలో ఏడ చూసినా మనకి మెట్లు ఎక్కుకుంటూ వస్తున్నారు చాలా మంది పైనుంచి. మనకు ఒకరు ఇద్దరు రావడానికే స్పేస్ ఉంది ఇక్కడ. చూడండి ఒక్కొక్కరే వస్తున్నారు. ఒకరు పైకి ఎక్కితే పైనుంచి రావడానికి లేదు, అందుకనే one by one by one వస్తారు. పైకి వచ్చేసాం. చూడండి ఎలా ఎక్కుతూ వస్తున్నారు వీళ్ళు కూడా. ఒకరు ఎక్కితే ఒకరు కింద దిగాల్సిందే. సరేలేండి పదండి వెళ్దాం పైకి. చూడండి ఇక్కడంతా మనం మెట్లు కట్టారు పైకి ఎక్కడానికి. ఒక మనిషి వెళ్ళడానికి మాత్రమే, పాక్కుంటూ వెళ్ళడానికి మాత్రమే ఉంది కానీ లేకపోతే వెళ్ళలేము, పాకడమే అటైతే. కొంచెం కొంచెంగా చీకటైపోతుంది. పైకి వెళ్ళడానికి ఒక వరవ కొంచెం సైజ్ పెరుగుతుంది కానీ మనకు ఎక్కడానికి కొంచెం పైకి వచ్చేసాం. కానీ ఇక్కడ చూడొచ్చు ఎలా ఉందో వెళ్ళడానికి. ఏడ చూసినా పాక్కుంటూ ఎలా వెళ్తున్నారు అందరూ. కొంత దూరం వెళ్ళగానే మనకు కనిపిస్తుంది చూడండి పైన లైటింగ్ చూశారు కదా. ఇలాగనే రావాలి. అక్కడ ఎవరు వస్తున్నారు ప్రజెంట్ అయితే. ఏం చేయలేం, పరిగెత్తుకుని పోవడం, కొంచెం కొంచెం పైకి ఎక్కుంటూ వెళ్ళిపోవడమే.
டேய் சந்திரமுகிண்டா, நான்டாண்டா வாங்கடா.
అబ్బా పైకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ చూడండి అయితే వాటర్ కానీ చిన్న పాండ్ లాగా నిలబడింది. ఇట్లాగంతా దిగకూడదు కానీ వాటర్ అయితే చాలా నల్లగా ఉన్నాయి.
ఆడ చూసిన వాటర్ నిలబడిపోయినాయి పైన. ఆడాడ చిన్న చిన్న గుంటల్లాగా ఉన్నాయి వాటర్ ఈ కొండ మీద అయితే చూడొచ్చు. వాన పడినప్పుడు అయితే ఈ గుంటలో నుంచి అంతా నీళ్ళంతా బయటకు వచ్చేస్తాయి. వర్షం పడేటప్పుడు అయితే మనం ఇలాంటి ట్రెక్కింగ్ ప్లేసెస్లో చాలా జాగ్రత్తగా ఎక్కాల్సి ఉంటుంది. పైకి ఎక్కేసాం చూడండి, ఇక్కడ మొత్తం బండలు చీలిపోయినాయి ఇక్కడ. ఓకే, ఇక్కడ చూడండి పిల్లలు లేచి నిలబెట్టేశారు. మనకు రావడంగానే ఇక్కడ పైన నందీశ్వరుడు, దాని తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, శివయ్య మనకి ఇక్కడ కనిపిస్తాడు. శివయ్యని చూసుకున్నాం కదా. చూడండి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి. ఎక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే ఇక్కడ చూడండి మొత్తం జాగ్రత్తగా వెళ్ళాలి. మొత్తం బండ అయితే చీలిపోయి ఉండదు ఇక్కడ. ఇక్కడ మనకు అయ్యప్ప స్వామి మనకు కనిపిస్తున్నారు. ఇక్కడ మన పక్కన చూస్తే అమ్మవారు, ఇక్కడ నవగ్రహాలు. వాటర్ అయితే ఇక్కడ కొంచెం డౌన్గా ఉంది కాబట్టి వాటర్ ఇక్కడ నిలబడి ఉన్నాయి చూడొచ్చు. మనం చివరికైతే మనం పైకి వచ్చేసాం కదా. ఎలా ఉంది చూడండి. మొత్తం పెనుమూరు చిత్తూరులోనే హైయెస్ట్ గుండు ఇదే. పైకి ఎక్కడానికి మనకు వీలుగా ఉండే గుండు ఈ పెనుమూరు పులిగుండు. ఇవి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనకు ఆడాడు కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాల్సిందే, లేకపోతే ఎడగా మనకు జాగ్రత్తది. చూడండి, చూస్తున్నారు కదా వ్యూ ఎలా ఉందో. Complete three sixty degrees view చూపిస్తున్నాను మీకు నేను. ఈ పులిగుండు మీద ఉన్న వ్యూ ఎలా ఉందో చెప్పండి.